అండి, ముందు వీడియోలో ఈ బ్లౌజ్ కటింగ్ చూపించాను కదా, ఈరోజు వీడియోలో స్టిచ్చింగ్ చూపిస్తాను. వెనకాల డ్రాప్ వచ్చేసి ఇక్కడ నెట్ వచ్చేసి స్టార్ లాగా అనమాట. సో నేను కటింగ్లో ఎలాగైతే చెప్పానో మీరు కూడా కటింగ్ అలా చేయండి. ఇది వచ్చేసి ఫ్రంట్ పార్ట్. ఇప్పుడు ఫ్రంట్ పార్ట్ లైనింగ్ క్లాత్ అదేవిధంగా సాటిన్ క్లాత్ రెండింటిని కూడా కలిపేసి ముందైతే కుట్టు వేసేస్తాను. తర్వాత దీనిపైన నెట్ క్లాత్ పెట్టి తిప్పేస్తాను అనమాట. అంటే ఫ్రంట్ పార్ట్లో నెట్ ఏమీ వద్దన్నారు, అందుకని చెప్పేసి ఇలాగ పెట్టేసుకుని నెక్ దగ్గర మనం ఎంతైతే ఖర్చు పెట్టుకున్నామో అంత డిఫరెన్స్ తోటి స్టిచ్ చేసుకుంటూ వెళ్ళండి. ఉల్టా తిప్పేసుకోవాలి, ఓకేనా? దీన్ని ఉల్టా తిప్పాల్సిన అవసరం లేదు, ఒరిజినల్ క్లాత్ని లైనింగ్ క్లాత్ని జాయిన్ చేసుకోవాలి అంతే. దీనిపైన లైనింగ్ క్లాత్ పెట్టి ఉల్టా తిప్పాలి. ఉల్టా తిప్పినప్పుడు సాటిన్ క్లాత్ అనేది ఆ పైకి ఉండాలన్నమాట. అందుకు నేను ఏం చేశానంటే సాటిన్ దగ్గర మనకి షైనింగ్ వస్తుంది కదా, అది అడుగు భాగంలో పెట్టాను. దీనిపైన లైనింగ్ ప్లేట్ పెట్టాను అనమాట. ఇలాగా ముందైతే లైనింగ్ అంతా కూడా జాయిన్ చేస్తున్నాను ఇలాగ మొత్తము. ఇటు సైడ్ కూడా అంతే, ఇటువైపు తిప్పేసుకుని ఇలాగ స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోండి. ఇలా చక్కగా నీట్గా స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. లేదు అనుకుంటే గమ్ముతో జాయిన్ చేసేసుకోండి. గమ్ముతో జాయిన్ చేసుకుంటే మీకు ఇంకా ఈజీగా అయిపోతుంది. ఇది ఒక్కదానికి గమ్ముతో ఎందుకని నేను నార్మల్గానే స్టిచ్ చేస్తున్నాను ఇలాగా. ఇలా చక్కగా నీట్గా స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోండి. ఇటువైపు కూడా అంతే ఇలాగా, ఇటు సైడ్ కూడా ఇలా మొత్తం అయిపోయిందండి. ఎగస్ట్రా ఉన్న క్లాత్ నీట్గా కట్ చేసుకోండి. ఇలా కట్ చేసుకుని ఎగస్ట్రా ఉన్న క్లాత్ని కూడా మొత్తం నీట్గా కుట్టేసుకోండి. ఇదంతా కూడా నీట్గా కట్ చేసుకోవాలి ఇలాగా. ఇక్కడ కూడా అంతే, కరువు తిరిగిన చోట ఎగ్జాక్ట్గా కట్ చేసుకోండి. ఫ్రంట్ పార్ట్లో లీఫ్ షేప్ అండి ఇలాగా. సో అయిపోయింది. నెక్స్ట్ వచ్చేసి నెట్కి ఉల్టా సీదా చెక్ చేసుకోండి. ఎందుకంటారా అక్కడ మనకి చెమ్కీలు ఇచ్చారనమాట. ఆ చెమ్కీలు అనేది పైకి ఉండాలి. అందుకు నేను అలా ఉల్టా సీదా చెక్ చేసుకుంటున్నాను. మీకు కనిపించకపోవచ్చు, నాకు కనిపిస్తుంది వీడియోలో. ఇలా కరెక్ట్గా పెట్టేసుకుని నెక్ దగ్గర కుట్టేసుకుని ఉల్టా తిప్పేసుకోండి. ఉల్టా తిప్పేసుకుంటే సరిపోతుంది.
ఇలా మొత్తం నీట్గా పాదం ఇంచు డిఫరెన్స్ తోటి కుట్టేసుకుని ఉల్టా అనేది తిప్పేసుకోండి. ఇలాగా అయిపోయిందండి. ఎగస్ట్రా ఉన్న క్లాత్ని కట్ చేసుకోండి. ఇక్కడ ఇలా ఇక్కడ వచ్చేసి ఇలా రావాలన్నమాట షేప్ అనేది. ఇక్కడ నాకు షేపు మిస్ అయినట్టు అనిపించింది, అందుకనే మళ్ళీ స్టిచ్ చేస్తున్నాను. ఇప్పుడు ఉల్టా తిప్పేసుకోండి. ఇక్కడ చూడండి, ఇలా చిన్న టక్ ఇవ్వండి రౌండ్ తిరిగే చోట, అదే కరువు తిరిగిన చోట ఇలా మొత్తం కూడా. ఇప్పుడు ఉల్టా తిప్పేసుకుని టాప్ స్టిచ్ అయితే వేసేసుకోండి. వేసుకున్న తర్వాత ఎగస్ట్రా ఉన్న క్లాత్ని కట్ చేసుకుని ఇక్కడ మనం ప్రిన్సెస్ కట్కి ఎలాగైతే మార్కింగ్ వేసామో దానిపైనే ఇలా కుట్టుకుంటూ వెళ్ళాలి. దానిపైనే నీట్గా కుట్టుకుంటూ వెళ్ళిపోయి కట్ చేసేసుకోవాలి. చూడండి, ఇలాగా ఇలా కుట్టుకుంటూ వెళ్ళిపోవాలి. ఇప్పుడు నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ కూడా అంతే, రెండో సైడ్ కూడా అంతే. ఇలాగా మళ్ళీ ఇలా ఉల్టా తిప్పేసుకుని ఇంకొక స్టిచ్ అయితే వేసేయండి. ఇప్పుడు కట్ చేసేసేయండి. ఎగస్ట్రా ఉన్న క్లాత్ని అంతా కూడా నీట్గా కట్ చేసుకోండి. ఇటు సైడ్ కూడా అంతే, ఇలా పెట్టేసుకుని నీట్గా కట్ చేసుకుంటూ వెళ్ళిపోండి. ఇప్పుడు ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు స్టిచ్ వేసేసుకోండి. ఇలాగా ఇలా ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు నీట్గా స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. ఇలాగా ఇలా నీట్గా స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. మళ్ళీ ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు ఇంకో కుట్టు వేయండి. ఇలా మొత్తం కూడా అంతే, ఇంకో స్టిచ్ అనేది వేసేసుకోవాలి. చూసారా ఎంత బాగా వచ్చేసిందో. తర్వాత వచ్చేసి రెండోది కూడా అంతే, రెండోది కూడా సేమ్ ఎగస్ట్రా ఉన్న క్లాత్ నీట్గా కట్ చేసేయండి ఇలాగా నేను చూపించినట్టు. ఇక్కడ కూడా ఇలా నీట్గా కట్ చేసుకోండి. ఇలా పెట్టేసుకోండి. ఇప్పుడు పైనుంచి ఇలా కుట్టుకుంటూ వచ్చేసేయాలి. సూదిని కిందకి దింపి పాదాన్ని పైకి లేపాలి ఇలాగా. మళ్ళీ ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు ఇంకొక స్టిచ్, ఇలా ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు ఇంకొక స్టిచ్ వేసుకుంటూ వెళ్ళిపోండి. ఇదిగోండి ఇలా వస్తుంది అనమాట. ఇప్పుడు నెక్స్ట్ వచ్చేసి బ్యాక్ పార్ట్ అండి. బ్యాక్ పార్ట్ కోసం కింద నేను సాటిన్ క్లాత్ పెట్టాను. ఉల్టా అనేది, ఉల్టా సాటిన్ క్లాత్ అనేది కింద ఉంది, సీదా అనేది నా వైపుకు ఉందన్నమాట. దీనిపైన లైనింగ్ క్లాత్ పెట్టేసుకుని కట్ వర్క్ ఎలా ఉందో అలాగా, నెక్ ఎలా ఉందో అలాగా స్టిచ్ చేసేసి తిప్పేస్తాను. ఇలా ఉల్టా అనేది తిప్పేస్తాను అనమాట. ఇక చిన్న టక్ ఇవ్వండి, ఇక్కడ చిన్న టక్ ఇవ్వండి. ఇలా ఓపెన్ చేసేసేయండి. ఓపెన్ చేసేసుకుని నీట్గా ఒక టాప్ స్టిచ్ అయితే వేసేసుకోండి. ఒక టాప్ స్టిచ్ అనేది ఇలా వేసేసుకోవాలి. ఇలా మొత్తం కూడా అంతే, ఇలా ఓపెన్ చేసేసుకుని ఇలా చక్కగా కుట్టు వేసేసుకుని ఇలా మొత్తం కూడా అంతే. చూడండి, ఇలాగ స్టిచ్ వేసేసుకోవాలి. ఇలాగ టాప్ స్టిచ్ అనేది వేసేసుకోవాలి. దీనిపైన నెట్ క్లాత్ పెట్టేసుకోండి. చూసారా, ఇలా వస్తుంది అనమాట. మొత్తం లైనింగ్ క్లాత్ని ఒరిజినల్ క్లాత్ని అన్నిటిని కూడా జాయిన్ చేసేసుకోండి. జాయిన్ చేసేసుకుని ఇదిగోండి ఒరిజినల్ క్లాత్ని లైనింగ్ క్లాత్ని రెండింటిని కూడా ఇలా జాయింట్ అనేది చేసేసుకోవాలన్నమాట. ఇలాగా ఇలా నీట్గా ఇటు సైడ్ కూడా అంతేనండి. ఇలా నీట్గా ఎక్కడ కూడా ముడతలు రాకుండా చేతితో అద్దుకుంటూ స్టిచ్ చేసేసుకోండి. ఇప్పుడు ఎగస్ట్రా ఉన్న క్లాత్ని కట్ చేసేయండి. ఇలా ఎగస్ట్రా ఉన్న క్లాత్ని మొత్తం కూడా నీట్గా కట్ చేసుకోవాలి. ఇటు సైడ్ కూడా అంతే. ఇలాగా ఇప్పుడు దీనిపైన నెట్ క్లాత్ పెట్టాలి. నేను చూపిస్తాను చూడండి. దీనిపైన నెట్ క్లాత్ పెట్టేసుకుని చూసుకోండి ఉల్టా సీదా ఏమైనా ఉందేమో. ఇలా కరెక్ట్గా పెట్టేసుకుని ఇలా పెట్టేసుకుని నీట్గా స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోండి. ఇంకో చూడండి, ఇలా కరెక్ట్గా పెట్టేసుకోండి. ఎందుకంటే మనము నెట్ క్లాత్ని కరెక్ట్గా కట్ చేసాం, మీకు గుర్తుందో లేదో. నెట్ క్లాత్ని కరెక్ట్గా కట్ చేసాం కాబట్టి కరెక్ట్గానే పెట్టుకోవాలి. ఇలాగా ఇలా పెట్టుకుని మళ్ళీ ఇటువైపుకి తిప్పేసుకుని ఇలాగా కుట్టుకుంటూ వెళ్ళాలి. ఇలా మొత్తం కూడా అంతే. ఇలా నీట్గా స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి ఇలాగా. అంతేనండి. తర్వాత వచ్చేసి ఒరిజినల్ క్లాత్ని మొత్తం కూడా జాయిన్ చేసుకోవాలి. రెండు వైపులా అలా జాయిన్ చేసిన తర్వాత మనకి ఇలా వస్తుంది అనమాట లుక్ అనేది. ఇప్పుడు మనం ఇక్కడ డ్రాప్ షేప్ అనేది కట్ చేసుకోవాలి. ఇక్కడ ఒక హాఫ్ ఇంచ్ వదిలేసుకుని కింద దాకా ఇలా కట్ చేసాను అనమాట డ్రాప్ అనేది. ఇలాగా ఇలా మొత్తం నీట్గా ఇలాగా కట్ చేసుకోవాలి. ఇప్పుడు దీనికి పట్టీ అతుక్కోవాలి. నేను శాటిన్ క్లాత్నే పట్టీ కింద అతుకుతున్నాను. శాటిన్ క్లాత్ అంటే క్రాస్కున్న క్లాత్ని కట్ చేసేసుకుని 1 ఇంచ్ వరకు అన్నీ కూడా జాయింట్లు వేసేసి సగానికి ఇలా ఫోల్డ్ చేసేసుకుని స్టిచ్ వేసేస్తున్నాను. సగానికి ఇలా ఫోల్డ్ చేసుకుని స్టిచ్ వేసుకుని అప్పుడు పట్టీలాగా హెమ్మింగ్ పట్టీలాగా జాయింట్ వేసుకోవాలి. ఇలాగా చూడండి, ఇలా మొత్తం కూడా అంతే.
ఇప్పుడు కొంచెం నీట్గా కట్ చేసుకోండి. నీట్గా కట్ చేసుకుని ఇలా మొత్తం కూడాని ఇప్పుడు మీరు రెండు వైపులా కుట్టేసుకుంటామే, లెఫ్ట్కి రైట్కి. ఇలా పైన పెట్టేసుకోండి. పైన పెట్టేసుకుని కుట్టుకుంటూ వెళ్ళిపోండి. లావుగా ఉండకూడదండి, సన్నగానే ఉండాలి. లావుగా ఉంటే నెట్ క్లాత్ దగ్గర మనకి లుక్ అనేది రాదనమాట. ఇది ఉక్సు పట్టి అంటే వెనకాల కుట్టేదనమాట, వెనకాల డ్రాప్ పెడతాం కదా అది. నేను థ్రెడ్స్ పెట్టేస్తాను, బటన్ ఏం వద్దన్నారు. ఇలా చిన్న చిన్నగా టక్స్ పెట్టుకోండి, మరీ ఎక్కువ ఖర్చు ఉంచేలాగా ఉంచుకోకండి. ఒక టాప్ స్టిచ్ అయితే వేసేసుకోండి ఇలాగా. ఇలా ఒక టాప్ స్టిచ్ వేసుకుని తర్వాత ఫోల్డ్ చేసేద్దాం ఇలాగా. ఇలా మొత్తం కూడా అంతే. ఇలా నీట్గా ఇలా ఫోల్డింగ్ చేసుకుని స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోండి ఇలాగా. చూడండి నేను ఎలాగైతే స్టిచ్ చేస్తున్నానో అలాగా. వీడియోని స్కిప్ చేయకండి. ఇలా మొత్తం కూడా నీట్గా కుట్టుకుంటూ వెళ్ళిపోవాలి. సో అయిపోయిందండి. చూసారా, రెండో వైపు కూడా సేమ్ అలాగే స్టిచ్ వేసేసేయండి. అంతే, ఒక డ్రాప్ అయిపోయింది. రెండో సైడ్ కూడా సేమ్ అంతే. ఇలాగా మొత్తం జాయిన్ చేసిన తర్వాత లుక్ అనేది ఇలా ఉంటుందన్నమాట. ఇక్కడ డ్రాప్ వెనకాల థ్రెడ్స్ పెట్టమన్నారు. ఇప్పుడు ఎడమ చేతి వైపుకి కాజా పట్టి, కుడి చేతి వైపు ఉక్సు పట్టి. ఇదిగోండి ఇలా వచ్చింది. నేనైతే శాటిన్ క్లాత్ వేస్తున్నాను. ఎడమ చేతి వైపుకి ఒరిజినల్ క్లాత్, అది శాటిన్ క్లాత్, ఒరిజినల్ క్లాత్ వేయట్లేదు, నెట్ క్లాత్, శాటిన్ క్లాత్, అదేవిధంగా లైనింగ్ క్లాత్ రెండింటిని జాయిన్ చేసేసి ఇలాగ స్టిచ్ వేసేసాను. ఇటు సైడ్ కూడా అంతే అయిపోయిందండి. ఇక్కడ ఎగస్ట్రా ఉన్న క్లాత్ని కట్ చేసేయండి. దీనిపైన ఇలా పెట్టేసుకుని కరెక్ట్గా ఇదిగోండి దీనిపైన కరెక్ట్గా ఇలా పెట్టేసుకుని నీట్గా కట్ చేసేయండి. ఇప్పుడు వచ్చేసి 1.5 ఇంచు వెడల్పుతోటి ఇలా తీసేసుకోండి. దీనిపైన ఇలా పెట్టేసుకుని స్టార్టింగ్లో చిన్న ఫోల్డింగ్ చేసుకుని కుట్టుకుంటూ వెళ్ళిపోండి. మళ్ళీ ఇలా ఓపెన్ చేసేసుకుని ఒక టాప్ స్టిచ్ అయితే వేసేసేయండి. మళ్ళీ ఎగస్ట్రా ఉన్న క్లాత్ని కట్ చేసేయండి. ఇలా డబుల్ ఫోల్డ్ చేసేసేయండి, సరిపోతుంది అంతే. ఇలా డబుల్ ఫోల్డ్ చేసుకుని స్టిచ్ వేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు బ్యాక్ పార్ట్ కూడా రెడీ అయిపోయింది. నెక్స్ట్ వచ్చేసి డాట్స్ వేసేసుకోండి. తర్వాత వచ్చేసి ఇంకొక డాట్ ఇలాగా.
ఇలా ఇంకో డాట్ అయితే వేసేసుకోవాలి. ఒక దాని మీద ఒకటి పెట్టేసుకుని చెక్ చేసుకోండి కరెక్ట్గా వచ్చిందో లేదో. నాకైతే కరెక్ట్గానే వచ్చేసింది. ఇప్పుడు షోల్డర్స్ని జాయిన్ చేసేసుకుని హ్యాండ్స్ని కూడా జాయిన్ చేసుకుందాం. హ్యాండ్స్ దగ్గర పఫ్ హ్యాండ్స్ ఇమ్మన్నారు, అది చిన్న పఫ్ లాగా. ఇప్పుడు షోల్డర్ దగ్గర కరెక్ట్గా నెక్ దగ్గర ఈక్వల్గా ఉండాలండి. నెక్ దగ్గర ఈక్వల్గా ఉండి స్ట్రేట్గా స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. క్రాస్లు ఏమి ఇవ్వద్దు, ఆల్రెడీ మనం కటింగ్ చేసినప్పుడు క్రాస్ ఇచ్చేసాం షోల్డర్ చంక వైపుకి. ఇప్పుడు ఏమి ఇవ్వకూడదు. మళ్ళీ ఇంకొక టాప్ స్టిచ్ లాగే వేసేసుకోండి, ఇలాగా బాగుంటుంది. ఇంకో రెండో సైడ్ కూడా అంతే, రెండో సైడ్ కూడా సేమ్ నెక్ దగ్గర కరెక్ట్గా ఉండాలి. ఇలాగా ఇలా స్ట్రేట్గా స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోండి. ఎక్కడా స్లోప్ ఇవ్వాల్సిన అవసరం లేదు. ఇలా స్ట్రేట్గా స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. ఇలా ఓపెన్ చేసేసుకుని ఒక టాప్ స్టిచ్ వేసేసుకోవాలి. ఇక్కడ నాకు కొంచెం క్లోజ్ అవ్వలేదు, స్టిచ్ వేసేస్తాను. అయిపోయిందండి. ఇప్పుడు మొత్తం కూడా హ్యాండ్స్ని ఎలాగ స్టిచ్ చేసుకోవాలో చెప్తాను. దీనికి హ్యాండ్స్కి లైనింగ్ అయితే లేదు. ఇలా ఒక టాప్ స్టిచ్ వేసేసేయండి, ఇలాగ సరిపోతుంది. ఇలాగా అయిపోయింది. ఇప్పుడు హ్యాండ్స్ దగ్గర మనం ఏం చేయాలంటే సాటిన్ క్లాత్ని కింద హ్యాండ్ లూజ్ దగ్గర ఫోల్డింగ్ చేసుకోవాలి. ఎందుకంటే మనం ఆల్రెడీ ఖర్చులతో కలిపే కటింగ్ చేసుకున్నాము. కింద కట్ వర్క్ వచ్చేలాగా పెట్టుకున్నాను అనమాట హ్యాండ్కి. ఇక్కడ చూడండి, ఇలాగా ఇలా ఫోల్డ్ చేసేసేయండి. ఇలా ఫోల్డ్ చేసేసుకుని నీట్గా స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోండి ఇలాగా. తర్వాత వచ్చేసి ఇంకొక హ్యాండ్ కూడా అంతే, ఇంకో హ్యాండ్ కూడా సేమ్ ఇలాగే ఫోల్డింగ్ చేసుకుని వెళ్ళిపోండి. ఇప్పుడు దీనిపైన నెట్ క్లాత్ పెట్టేసేయండి. నెట్ క్లాత్ పెట్టేసుకుని చూసుకోండి, ఉల్టా సీదా చూసుకుని కరెక్ట్గా కట్ షేప్ అనేది బయటకు వచ్చేటట్టు చూసుకుని స్టిచ్ చేసుకోవాలి ఇలాగా. ఈ మొత్తం కూడా జాయిన్ చేసుకుంటూ వెళ్ళిపోండి. ఇలా చక్కగా జాయింట్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. ఇటు సైడ్ కూడా అంతే. ఇక్కడ ఎగస్ట్రా ఉన్న క్లాత్ని కట్ చేసేయండి. ఇక్కడ చిన్న టక్ ఇచ్చేసేయండి, ఇక్కడ చిన్న టక్ ఇచ్చేసేయండి. ఈ మూడు చోట్ల మనం ఫ్రిల్స్ వస్తాయన్నమాట. ఇలా పెట్టేసుకుని ఫస్ట్ మన వైపుకి ఇలాగా సగం వరకు మన వైపుకి, ఆ తర్వాత పాదం వైపుకి, ఇలా పాదం వైపుకి ఫోల్డ్ చేసేసుకోవాలి అంతే. రెండో హ్యాండ్ కూడా అంతే. చూసారా ఎంత బాగా వచ్చేసిందో, అలా రావాలన్నమాట. ఇదిగోండి. తర్వాత వచ్చేసి ఇంకొకటి కూడా అంతేనండి.
రెండోది కూడా అంతే. ఇలా కరెక్ట్గా పెట్టేసుకుని స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోండి. ఇలాగా మళ్ళీ ఇక్కడ వచ్చేసి ఇలా మొత్తం కూడా కుట్టుకుంటూ వెళ్ళిపోండి. ఇక్కడ ఎగస్ట్రా ఉన్న క్లాత్ని కూడా కట్ చేసేయండి. ఇక్కడ ఎగస్ట్రా ఉన్న క్లాత్ నీట్గా కట్ చేసుకోండి. ఇప్పుడు ఇక్కడ జాయింట్లు వేసేసేయండి. ఒక టాప్ స్టిచ్ అయితే వేసేసేయండి. ఇప్పుడు ఫ్రిల్స్ పెట్టేసేయండి. కరెక్ట్ ఇక్కడ ఉంచేసుకుని మన వైపుకి ఫస్ట్, ఆ తర్వాత మిడిల్కి వచ్చిన తర్వాత పాదం వైపుకి, ఇలా పాదం వైపుకి ఫోల్డ్ చేసుకుంటూ కుట్టుకోవాలి. ఇప్పుడు నెక్స్ట్ వచ్చేసి హ్యాండ్స్ని జాయిన్ చేసేద్దాము. ఇక్కడ మీకు కావాలనుకుంటే లోతు తీసేసుకోవచ్చు, నేనేం లోతు ఏం తీయట్లేదండి, లైట్గా తీసుకోవచ్చు. ఫ్రంట్ అంటే ఫస్ట్ మన వైపుకి ఒక కుట్టు వేసేసుకుని ఉల్టా తిప్పేసుకుని మళ్ళీ ఇంకొక స్టిచ్ వేసేసేయండి. ఇలాగా ఇలా మొత్తం కూడా అంతే. తర్వాత వచ్చేసి ఇంకొక టాప్ స్టిచ్ అయితే వేసేసేయండి. ఫైనల్గా అయితే రెడీ అయిపోయింది. రెండో హ్యాండ్ కూడా అంతే. ఇలా కరెక్ట్గా మిడిల్లో పెట్టేసుకోండి. ఫస్ట్ మన వైపుకి, మళ్ళీ ఉల్టా తిప్పేసుకుని ఇలాగా, మళ్ళీ పాదం వైపుకి ఇలాగా, మళ్ళీ ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు ఇంకొక స్టిచ్, ఇలా ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు ఇంకొక స్టిచ్ అయితే వేసేసుకోండి. ఇప్పుడు హ్యాండ్ లూజు, ఆర్మ్ లూజు, నడుము లూజు ఈ మూడింటిని కలుపుకుంటూ వెళ్ళిపోవాలి. ఇలాగా హ్యాండ్ లూజు 5.5 ఇంచులు, ఆర్మ్ లూజు 8 ఇంచులు, నడుము లూజు ఆల్రెడీ నేను మార్కింగ్ వేసాను 30 ఇంచులు, 31 ఇంచు 7.7కి మార్కింగ్ వేసాను. ఇక్కడ మరి పైన పఫ్ ఇచ్చాం కదా, హ్యాండ్ లూజ్ ఏమో కరెక్ట్గా ఇస్తున్నాం, మధ్యలో బుడగలాగా వస్తుందండి. అలా రాకుండా ఉండాలి మాకు వద్దు అనుకుంటే మీరు కొంచెం లోపల కుట్టు వేయాలి. నేను చూపిస్తాను. ఫస్ట్ అయితే సైడ్ జాయిన్ చేసేసుకోండి ఇలా చక్కగా, ఇలా సైడ్ జాయిన్ చేసేసుకోండి ముందైతేని. ఉల్టా తిప్పేసుకుని ఇంకొక స్టిచ్ అయితే వేసేసుకోండి ఇలాగా. తర్వాత ఇంకో కుట్టు.
ఇలా బట్టి ఫైనల్గా 3 స్టిచ్చెస్ అయితే వేసుకోవాలండి. కార్నర్కి ఇంకో కుట్టు, అంటే ఫ్రంట్ పార్ట్ బ్యాక్ పార్ట్ రెండు కలిసిన చోట ఇంకొక స్టిచ్ వేసేసుకోండి, సరిపోతుంది. తర్వాత రెండో సైడ్ కూడా అంతే. ఇక్కడ చెప్పాను కదా, ఇక్కడ లూజ్ రాకుండా లోపలికి హ్యాండ్ లూజు ఆర్మ్ లూజ్ కరెక్ట్గా ఉండాలి. మధ్యలోనే కొంచెం లోపలికి వేసుకుంటే ఇంత లావుగా ఎత్తినట్టు రాదనమాట. రెండో hand loose, arm loose, నడుము లూజు, ఈ మూడింటిని కలుపుకుంటూ వెళ్ళిపోండి ఇలా మొత్తం కూడా. ఇక్కడ కూడా అంతే, ఇలా స్ట్రెయిట్గా ఇటు సైడ్ కూడా అంతే ఇలా పెట్టేసుకోండి. రఫ్ ఇచ్చేసేయండి. ఉల్టా తిప్పేసుకుని ఇంకొక స్టిచ్ అయితే వేసేసేయండి. తర్వాత ఉల్టా తిప్పేసుకుని ఇంకొక స్టిచ్, కార్నర్కి ఒక కుట్టు వేసేసేయండి బాగా కార్నర్కి. అంతేనండి. చూసారు కదా ఎంత సింపుల్గా అయిపోయిందో. మీకు కూడా ఇలాగే కుట్టుకోవాలనుకుంటే కటింగ్ చూడండి, ముందు వీడియోలో ఉంది. ఈ స్టిచ్చింగ్ మన ఛానల్ చూసుకుంటూ స్టార్ట్ చేయండి, ఖచ్చితంగా వర్కౌట్ అవుతుంది. 100% మీకు ఫిట్టింగ్ అనేది వస్తుంది. సో ఈ వీడియో నచ్చితే మాత్రం ఖచ్చితంగా లైక్ చేయండి, ఫ్రెండ్స్ కూడా షేర్ చేయండి. Thank you for watching.